ధర్మజాగరణ ఇందూరు ఆధ్వర్యంలో లింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం నుండి మొదలైన హిందూ చైతన్య రథయాత్ర శనివారం రోజు నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని జాన్కంపేట్ గ్రామంలోనికి చైతన్య రథం రావడం జరిగింది. ముందుగా గ్రామంలోని స్వయంభూ శివలింగం వద్ద పూజలు నిర్వహించిన అనంతరం గ్రామంలోని ఆడపడుచులు మంగళహారతులతో స్వాగతం పలికారు. మరియు గ్రామ పెద్దలు, యువకులు, భజన మండలి భక్తులు, హిందూ బంధువులు ఈ రథయాత్రలో పాల్గొన్నారు. ఈ హిందూ చైతన్య రథయాత్ర ముఖ్య ఉద్దేశం ప్రతి గ్రామంలో హిందువులలో మన సనాతన ధర్మం పట్ల, మన సంస్కృతి, ఆచార వ్యవహారాలు అందరూ పాటించేలా అవగాహన కల్పించి చైతన్యం కలిగించడం మరియు హిందువులను ధర్మం పట్ల జాగరణ చేయడం, మత మార్పిడి జరగకుండా హిందువులలో ఐక్యతను పెంపొందించడం. ఈ కార్యక్రమంలో ఆత్మానంద గిరిస్వామి, భద్రాచలం ఆచార్య నరేంద్ర గారు, ధర్మజాగరణ తెలంగాణ సాంస్కృతిక ప్రముఖ్ శ్రీ బొడ్డు సురేందర్ జీ, హిందూ జిల్లా ధర్మజాగరణ ప్రముఖ్ శ్రీ సందీప్ భట్వార్, ఎడపల్లి ఖండ్ ప్రముఖ్ వీరవత్ని రాజు, ధర్మజాగరణ కార్యకర్తలు, గ్రామ పెద్దలు ఉప్పు సురేష్, పెరుక రవి, అశోక్, యువకులు పాల్గొన్నారు.
రామ అంటే రోగము తొలగును, రామ అంటే రోగము తొలగును. ఏయ్ రామాయణ రాధా మళ్ళొక్కసారి రామాయణ రాధా. కృష్ణ రాధా మళ్ళొక్కసారి కృష్ణాయన రాధా.
అన్ని జిల్లాల్లో కూడా హిందూ చైతన్య యాత్ర ప్రారంభం కావడం జరిగింది. మన నిజామాబాద్ ఇందూరు జిల్లాలో మొన్న ఇరవైవ తేదీ నాడు ఈ రథయాత్ర భీమ్గల్లో ఉన్నటువంటి లింబాద్రి గుట్ట సుప్రసిద్ధమైనటువంటి లక్ష్మీ నరసింహస్వామి మరి క్షేత్రపాలకుడైనటువంటి లింబాద్రి గుట్ట నుంచి మరి అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. అక్కడి నుంచి మరి వివిధ మండలాలు, వివిధ గ్రామాలు తిరుగుతూ ఈరోజు ఇప్పుడు మీ జాన్కంపేట్ గ్రామానికి రావడం జరిగింది. అసలు ఎందుకు ఈ రథయాత్ర అనేటువంటిది హిందూ చైతన్య యాత్ర, ఈ యొక్క పేరులోనే మీకు అర్థం అనేటువంటిది తెలుస్తుంది. హిందువులను చైతన్యం చేసేటువంటి యాత్రనే ఈ హిందూ చైతన్య యాత్ర. ఏంటి హిందువులంటే ఎవరు అనేటువంటి ప్రశ్న మీకు వెంటనే వస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా హిందువులమే. మన కులం వేరు కావచ్చు, మన భాష వేరు కావచ్చు, మన వర్గం వేరు కావచ్చు, మన మధ్యన ఎన్నో రకాలటువంటి అభిప్రాయ భేదాలు, హెచ్చుతగ్గులు, పేదవాళ్ళు, ధనికులు, ఉద్యోగస్తులు, వ్యాపారులు, కూలినాలు వేసుకునే వాళ్ళు ఎవరైనా ఉండవచ్చు. వాళ్ళందరం కూడా హిందువులే. వీర సావర్కర్ ఏం చెప్పారంటే, ఆ సింధు సింధు పర్యంతం యస్య భారత భూమిక పితృభూ పుణ్య భూష్టైవ స్తవైరిందు రితిస్మృత అని చెప్పడం జరిగింది. అంటే దీని అర్థం ఏంటంటే, మన భాషలు, వర్గాలు, కులాలు, మతాలు, హెచ్చుతగ్గులు, అభిప్రాయ భేదాలు ఎన్ని వేరువేరుగా ఉన్నప్పటికి కూడా ఎవరైతే ఈ దేశంలో ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఈ దేశాన్ని మాతృభూమిగా, పితృభూమిగా భావిస్తారో, ఈ భూమిని, ఈ భారతదేశాన్ని స్వర్గంగా భావిస్తారో, మాతృభూమిగా భావిస్తారో వాళ్ళందరూ కూడా హిందువులే అని చెప్పడం జరిగింది.